ఈరోజు సిపిఎం పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, ఆ ఛార్జీలు తగ్గిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు పూర్తి కాలేదు, అప్పుడే విద్యుత్ మీద భారాలు పెంచుతున్నారు. దాదాపుగా ఐదు వందల రూపాయలు వచ్చే కరెంటు బిల్లు అయితే దాంట్లో కాలిన కరెంటు బిల్లు రెండు వందల రూపాయలకే కరెంటు బిల్లు ఖాళీ ఉంటుంది. మిగతాయి మూడు వందల రూపాయలు మాత్రం సబ్ ఛార్జీల పేరుతో, ట్రూ అప్ ఛార్జీల పేరుతో ఈ ఎక్స్ట్రా ఛార్జీలు పెట్టేసి దాదాపుగా ప్రజల మీద విపరీతమైనటువంటి భారాలు ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మోపుతుంది. అంతేకాకుండా ఈ అదానీ స్మార్ట్ మీటర్లు తీసుకుని వచ్చి ప్రతి గ్రామంలో దుకాణాలకు గాని అన్ని అంగళ్లకు గాని బిగిస్తున్నారు. అలాగే ఇళ్లకు కూడా ఈ స్మార్ట్ మీటర్లని బిగిస్తున్నారు. అంటే విద్యుత్ సంస్థని ఈ ప్రైవేట్ పరం ప్రభుత్వ పరంగా ఉండేటువంటి విద్యుత్ సంస్థని మొత్తం ప్రైవేటు అదాని చేతికి అప్పగించడానికి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తుండ్రు. దానికి ఇక్కడ ఉండేటువంటి రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ కానివ్వండి, అలాగే జనసేన జనసేన పార్టీ కానివ్వండి, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ కానివ్వండి, వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్నారు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారంటే కరెంటు బిల్లు పెరగడానికి కారణం గత ప్రభుత్వం జగన్ చేసినటువంటి ఒప్పందాలే కారణం అని అంటున్నారు. ఇప్పుడు జగన్ బాబు చంద్రబాబు నాయుడు గాని జగన్ గారిని తప్పు చేసి ఉంటే జగన్ మీద శిక్ష వేయాలా, అతని మీద అరెస్టులు పెట్టాలా? అంతే అంతేకాకుండా అదాని మీద కూడా కేసులు పెట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ పెరిగిన విద్యుత్ ఛార్జీని తగ్గించాలని చెప్పి, అలాగే ఈ స్మార్ట్ మీటర్లు బిగించకూడదని చెప్పి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజలు కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇదే కానీ కొనసాగిస్తే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు సిపిఎం పార్టీలో నిర్వహిస్తామని చెప్పి, గతంలో చంద్రబాబు కూడా పది సంవత్సరాల అధికారం దూరం కావడానికి ఈ విద్యుత్తే పెద్ద సమస్యగా అయింది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆలోచించుకుని ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.